శ్రీ గురుభ్యో నమః. స్వాధ్యాయం కార్యక్రమానికి స్వాగతం. ఆముష్మిక సోపానాలు గ్రంథ సంకలనం నుంచి మనము పంచతత్వ వివేకము అనే గ్రంథాన్ని పఠించడం ప్రారంభించుకున్నాం. తొలి పలుకు పఠించుకున్నాం. ఇప్పుడు అవతారిక. సృష్టిలోని పదార్థములన్నీయు చరములు అచరములు అని రెండు విధములుగా విభజింపబడినవి. అందు చరములగు మనుష్య పశుపక్ష్యాదులు జీవులుగాను, అచరములగు వృక్ష పర్వతాదులు జగత్తుగాను చెప్పబడును. అందు జీవులు భోక్తులు అనగా అనుభవించువారు, జగత్తు భోగ్యము అనుభవింపబడునది. ఈ చరాచరములను సృష్టించువాడు నియమించువాడును అగు ఈశ్వరుడు కలడని శాస్త్రము చెప్పుచున్నది. కనుక ఈశ్వరుడు జీవుడు జగత్తు అను మూటి కంటే వేరు పదార్థమే లేదు కనుక ఈ మూటిని గుర్చియే విచారించదగి ఉన్నది. ఇట్లు జీవేశ్వర జగత్తులు లెస్సగా విచారించిన ఎడల జగత్తు మిథ్యయని రుజువై జీవేశ్వరులు ఇద్దరు కాక ఒకే వస్తువుగా రుజువు కాగలదు. ఇదియే ఐక్యతత్వము. అట్టి జ్ఞానము కలవాడు అఖండ ఆనంద స్వరూపుడగును. ఇట్లు ఈశ్వరతత్వము, జీవతత్వము, జగత్తత్వము, ఐక్యతత్వము, ఆనందతత్వము అను ఐదు తత్వములను విచారించుటచే పంచ విచారించుటే పంచతత్వ వివేకము. ఇట్లు విచారించి అఖండ ఆనందానుభవం పొందినవాడే ముక్తుడు. అందు జీవులు మనుష్య పశుపక్ష్యాది ఎనిమిది నాలుగు ఎనిమిది నాలుగు లక్షల తరగతులుగా చెప్పబడినది. వీనికన్నిటికీ మానవ జన్మయే మూలాధారము. బుద్ధి అను పరికరము కలిగి విమర్శనా శక్తియు క్రియాశక్తియు కలిగి తన భవిష్యత్తును తాను సృష్టించుకొనగల శక్తి మానవునకే కలదుగాని మరి ఏ జాతి జీవికిని లేదు. కనుకనే తక్కిన జీవోపాధులన్నీయు మానవ జీవితములో తానాచరించిన కర్మల యొక్క ఫలములను అనుభవించుటకు ఏర్పడినవే కాని స్వశక్తితో నూతనముగా సంపాదించు భోగములేవియూ లేవు. కనుక జన్మను సార్థకము చేసుకొని జన్మచక్రము నుండి తప్పించుకొని ముక్తి పొందు అవకాశము మానవునకే కలదు.
సామాన్యముగా మానవులెల్లరూ తమ యథార్థ స్వరూపమును గాని, భోగ్యముగు జగత్తు యొక్క యథార్థము గాని, సర్వకారణుడగు ఈశ్వరుని తత్వము గాని విమర్శించక ఇంద్రియ జ్ఞానము పైననే ఆధారపడి హేతు జ్ఞానమును మరచి రాగద్వేష రాగద్వేషములకు లోబడి జన్మ పరంపరను పొందుచున్నారు. భోగ్యములగు దేహేంద్రియ జగత్తులందు విరాగము కలిగిన సాధన చతుష్టయ సంపత్తిపరుడగు ముముక్షువు జీవేశ్వర జగత్తుల మూటిని విమర్శించవలసి ఉన్నది. జీవులెల్లరును తాము శాశ్వతముగా నుండవలననియు తమ భోగ్య పదార్థములు కూడా అట్లే శాశ్వతముగా ఉండవలననియు కోరుట సహజము. కానీ తాము జన్మ జరా మరణాదులతో నిరంతరము మారుచుండును. భోగ్య పదార్థములు కూడా క్షణక్షణమునకు మారును. భయమును దుఃఖమును కలిగించుటయు సర్వాను సర్వానుభవమే. కనుక ఉపాధి ధరించిన ఈ జీవులు వారి భోగ్యములగు దేహేంద్రియ జగత్తులు నిరంతర మార్పుతో కూడినవే అని రుజువైనది. ఉపాధి పొందిన ఈ జీవులు వారి భోగ్యములగు దేహేంద్రియ జగత్తులు నిరంతర మార్పుతో కూడినవే అని రుజువైనది. ఈశ్వర స్వరూపులుగా చెప్పబడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా లయము పొందువారేనని శాస్త్రము చెప్పుచున్నది. ఇట్లు జీవేశ్వర జగత్తులన్నీయు మారునవిగా తెలియబడుచున్నవి. అనగా వీనిలో దేనినాశ్రయించినను మార్పు తప్పదు. శాశ్వత పదార్థమును ఆశ్రయించినప్పుడే శాశ్వతత్వము పొందవీలగును. కనుక అట్టి శాశ్వత పదార్థం ఏదైనా కలదా అని విచారించవలెను. అట్టిచో సృష్టి ఎచ్చట నుండి వచ్చినది? సృష్టికి పూర్వం ఎవరైనా కలరా? సృష్టి అనగానేమి అను ప్రశ్నలు పుట్టును. సృష్టికి పూర్వము ఉన్న పదార్థమును గూర్చి చెప్పుటకు సృష్టి తర్వాత వచ్చిన వారెవరికీ సాధ్యము కాదు. ఆ విషయము తెలుపుటకు స్వతః ప్రమాణమగు వేదమే ఆధారము. సదేవ సౌమ్యే ఇదమగ్రం ఆసీత్ ఏకమే ఏకమేవాద్వితీయం బ్రహ్మ అని శృతి చెప్ప చెప్పుచున్నది. అనగా సృష్టికి పూర్వము సద్వస్తువగు అద్వితీయ బ్రహ్మమే ఉండెను. ఆయన అఖండ సచిదానంద లక్షణములు కలవాడు. అనగా దేశకాల క్రియలచే హద్దు పొందనివాడు. సృష్టికి పూర్వము సృష్టికాలమందు లయకాలమందు కూడా ఏ మార్పు లేక ఏకాకారముగా సర్వాధారముగానున్న ఉనికి స్వరూపుడు.
స్వయం ప్రకాశ స్వరూపుడగు చిద్రూపుడు, నిత్య నిరతిశయానంద స్వరూపుడు. ఆయన కంటే రెండవ పదార్థమే లేదు. అని ఇంతవరకు మిగిలింది తర్వాత పఠించుకుందాం. ఇంతవరకు కొంచెం విచారించుకుందాం. తాతగారు ఇక్కడ ఏం చెప్తున్నారంటే అవతారికలో సృష్టి స్థితి పదార్థం, సృష్టిలోని పదార్థాలన్నీ కూడా కదిలేవి, కదలనివి, చరములు అచరములు అని ఉన్నాయి కదా. ఈ చరములన్నీ జీవులు, అచరములన్నీ కూడా జగత్తు. జ జీవుడు జగత్తుని అనుభవిస్తూ అనుభవించడానికి పుట్టాడు. జీవుడు అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి అని చెప్తుంటారు కదా. అందులో మే మనకు మెయిన్గా ఆ ఆలోచనా శక్తి కలవాడు ఉన్న కల ఆలోచనా శక్తి కల జీవిగా ఉన్నది మానవుడే. ఈ మానవునికే ఆలోచనా శక్తి ఉండి తను ఏమి స్వశక్తితో నూతనంగా సంపాదించు భోగాలేవి అనేది తెలుసు అనేది చూసుకుని సంపాదించుకుంటూ ఉంటాడు భోగాల్ని. అలాంట అలాంటప్పుడు స్వశక్తితో నూతనముగా సంపాదించు భోగములు ఏవి ఉండవు కనుక, అంటే కొత్తగా ఏమీ స సంపాదించవే ఉండవు, ఉన్నవే జీవోపాధి తక్కిన జీవోపాధులన్నీ మానవ జీవితంలో తాను ఆచరించిన కర్మల యొక్క ఫలములను అనుభవించుటకు ఏర్పడినవే. అంటే వేరే జీవులన్నీ కూడా కర్మలు అనుభవించడానికే ఏర్పడ్డాయి తప్ప వేరే అవి మార్చుకోలేవు. వేరే ఈ కర్మ ఫలాల్ని మార్చుకోవడము, కర్మ కర్మల్ని కర్మ ఫలాలను పొందకుండా ముక్తిని పొందే మార్గాన్ని చూసుకోవడము ఇలాంటివి చేయలేవు. అదే మానవుడైతే ఆలోచన శక్తితో ఆ పని చేయగలడు. యథార్థముగా జగత్ అనేది మారిపోతూ ఉంటుంది. ఈ జగత్తులో ఏది కూడా శాశ్వతంగా ఉండదు. అటువంటి ఈ జగత్తుని కేవలం ఇంద్రియ జ్ఞానంతో చూస్తే రాగద్వేషాలకు లోబడి దుఃఖానికి సుఖానికి లోబడి జన్మ పరంపరలు పొందుతూ ఉంటారు. అలా కాకుండా ఇది ఎందుకు అసలు ఈ జగత్ ఏంటి అనేది విచారిస్తే జగత్తులో అంతా మారిపోతుంది, ఏది సహజంగా ఉండదు. అలాగే అనుభవించే జీవుడు కూడా మారిపోతుంటాడు, ఆయన ఉండడు, ఎల్లకాలం ఏమి ఉండేవాడు కాదు అనేది తెలుస్తుంది. కాబట్టి ఇది మిథ్యా మాయ అని తెలుసుకో తెలుసు తెలుసుకోవచ్చు. తర్వాత భోగ్య పదార్థాలు కూడా మారిపోతాయని తెలిసిపోయింది. నెక్స్ట్ ఈశ్వరుడు. ఈశ్వరుడు కూడా శాస్త్రంలో ఎలా చెప్ ఏం చెప్తారంటే మీ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా లయమైపోతారు కొంతకాలం అయ్యాక అనేది చెప్తూ ఉంటారు కదా. అలా లయమైపోతారు కాబట్టి వాళ్ళు కూడా శాశ్వతం కాదు. కాబట్టి వేరే శాశ్వతమైనది ఏదో ఉంది, అది ఏంటి అనే ఒక విమర్శన చేసుకోవాలి. అది సృష్టి ఎక్కడి నుంచి వస్తుంది, అసలు ఆ సృష్టికి పూర్వం ఏమైనా ఉందా, ఎవరైనా ఉన్నారా, ఆ సృష్టి అంటే ఏంటి అనే విచారణ చేసుకోవాలి. అలా చేసుకుంటే బ్రహ్మ మనకి తెలిసేది ఏంటంటే సృష్టి పూర్వం ఎవరూ లేరు కాబట్టి మనకి తెలుసుకోవడానికి సా మనకి తెలుసుకోవడానికి కా ఉన్న ఆధారం ఏంటి అంటే వేదమే. వేదమంత్రంలో ఏముంది అంటే అద్వితీయం బ్రహ్మ, సద్వ సద్వస్తువుగా అద్వితీయ బ్రహ్మమే ఉండెను, అద్వితీయమైన బ్రహ్మమే ఉన్నాడు అనమాట. ఆయన అఖండ సచ్చిదానంద లక్షణములు లక్షణములు కలవాడు. ఆయన సృష్టి స్థితి లయల్లో కూడా ఉంటాడు, ఎప్పుడూ ఉంటాడు, నిత్య నిరతిశయానంద స్వరూపుడు. ఆయన కంటే ఇంకో పదార్థమే లేదు అనే విషయం విచారించుకుంటే తెలుస్తుంది అని చెప్పారు. ఇంతవరకు మనం పట్టించుకున్నాం, మిగిలినది తర్వాత దాంట్లో పట్టించుకుందాం. శ్రీ గురుభ్యో నమః. స్వస్తి.